ఏంటండి ఎంత పొద్దునే వచ్చారు బాబు రాత్రి మీరు లెక్కలో యాభై రూపాయలు ఎక్కువ నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చూసుకున్నాను అది రాత్రి వచ్చే గానీ మీరు అప్పటికే షాప్ కట్టేశారయ్యా అంతే పొద్దునే వచ్చి ఇస్తున్నాను ఈ రోజుల్లో మీలాంటి వాళ్ళు ఉన్నారంటే పది రూపాయలకై పడే వాళ్ళు ఉన్నారు అలాంటిది యాభై రూపాయల కోసం మీరు రాత్రి వచ్చారు మళ్ళీ ఉదయం వచ్చారా అదేం లేదయ్యా మా అమ్మ చిన్నప్పుడు చెప్తా ఉండేది ఎవరు సుమ్ము ఆశించి ఎవరిదన్నా తెలుసో తెలియకో తీసుకుని ఇవ్వలేకపోతే ఆ ఉసులు నీ పిల్లలని తగులుతుని చెప్తా ఉండేది కన్నఫలం గురించి బాగా చెప్తా ఉండేదయ్యా దానికోసం నేను ఇప్పుడు ఐదు కిలోమీటర్ల నుంచి వచ్చి ఇక ఇస్తున్నాను సార్ సార్ ఎంకన్న సార్ ఒండి బాకి ఎంకన్న నమస్కారనా ఏంటి ఎంకన్న మంచి కనబడు ఫోన్ కి దొరకవు ఏంటి సడన్ ఎలా వచ్చా అన్నా నన్ను క్షమించన్నా నీకు ఇవ్వాల్సిన డబ్బులు అన్నా ఏంటయ్యా ఎంత మార్పు అన్నా ఇందాకే సంఘటన చూశానన్నా జ్ఞానోదయం అయిందన్నా ఎవరు డబ్బులు ఉంచుకోకూడదన్నా ఆ వస్తువులు మన పిల్లకి తగిలిద్దన్నా అందుకే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తున్నానన్నా কাপুর uh, স্যার